ప్రజా సంక్షేమమే ప్రధాన లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని శింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ తెలిపారు. శింగనమల ఎంపీపీ కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. శాఖల వారీగా అధికారుల పనితీరును ఎమ్మెల్యే సమీక్షించారు. జులై ఒకటిన లబ్ధిదారులకు ఏడు వేల రూపాయల పింఛన్ పంపిణీకి ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. ఆ తర్వాత ఆరేళ్ల క్రితం నిర్మించిన బీసీ బాలికల వసతిగృహ భవనాన్ని పరిశీలించారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం నిర్మించిందనే అక్కసుతో వైకాపా హయాంలో హాస్టల్ను నార్పలకు తరలించారని స్థానికులు తెలిపారు. సింగనమలలో సిద్ధంగా ఉన్న భవనంలో హాస్టల్ ఏర్పాటుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే మాటిచ్చారు.
చాలా మటుకు కొన్ని శాఖల్లో ఎక్కడ కూడా ప్రోగ్రెస్ జరగలేని పరిస్థితి. గత ఐదు సంవత్సరాలు కూడా కొన్ని శాఖల్లో ఫండ్స్ కూడా లేని పరిస్థితిని వాళ్ళు వ్యక్తం కూడా చేసా చేయడం జరిగింది. సో అవన్నిటినీ కూడా మేము డిపార్ట్మెంట్ వైజ్గా మళ్ళీ రివ్యూ తీసుకోవడము, ఏవైతే ప్రజలు ఇబ్బంది పడిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడము, ఆ శాఖల వారీగా మాట్లాడుకోవడం జరిగింది. వాళ్ళు కూడా దాన్ని రివర్ట్ అయ్యి అక్కడ వెళ్ళి సర్వే చేసి కానీ రివ్యూ తీసుకొని వెంటనే దాన్ని పరిష్కరించే విధానంగా కూడా ప్రణాళికలు తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. వ్యవసాయానికి సంబంధించి రైతులు కూడా చాలా ఇబ్బంది పడ్డాము, దాన్ని కూడా ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడడము. అండ్ ఇప్పుడు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఏదైతే మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తూ ఉన్నారో దాన్ని ఇప్పుడు జూలై నుంచే మూడు నెలల వెయ్యి రూపాయలని కూడా యాడ్ చేసి ఏడు వేల రూపాయలు పెన్షనర్స్కి అందరికీ కూడా అందించే విధంగా వాళ్ళు చర్యలు తీసుకోవాలి అని అవన్నీ కూడా మనము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.